హాయ్ హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మనము halter neck blouse ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. అదేవిధంగా డిజైనర్ హ్యాండ్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా చూద్దాం, ఓకేనా? సో ఇక్కడ మీరు చూస్తున్న బ్లౌజ్ మోడల్ కనుక మీకు నచ్చినా ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేసినాను, ఒకసారి మీరు అవసరం ఉన్న వాళ్ళు చెక్ చేసుకోండి, ఓకే? సో ఇది వచ్చేసి మనకి మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి మనకి నార్మల్ కొలత బ్లౌజ్. ఇప్పుడు నార్మల్ కొలత బ్లౌజ్తోనే మనం halter neck blouse ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దాం. సో ఇప్పుడు ఇక్కడ బొద్దు పాట అయితే ఉంది చూడండి. ఈ బొద్దు పాట అనేది ఎప్పుడు కూడా మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత క్లోజ్డ్ పార్ట్ అనేది మన సైడ్ వచ్చేసింది, అవునా? ఈ విధంగా తీసుకున్న తర్వాత కింద పోగులు అనేవి ఉన్నాయి కదా, అందుకోసం ఒక లైన్ మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా ఒక లైన్ మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత దానిపైన పావించి డిఫరెన్స్ ఇంకొక లైన్ అయితే తీసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే ఇది మనకు కింద పైపింగ్ కానీ లేదంటే హెమ్మింగ్ చేయడానికి యూస్ అవుతాయి. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క పొడుగు తీసేసుకోండి. బ్లౌజ్ యొక్క పొడుగు ఎప్పుడు కూడా పైన షోల్డర్ దగ్గర నుండి కింద డాట్ ఉంటుంది చూడండి, ఇక్కడ వరకు పట్టేసుకొని బ్లౌజ్ యొక్క పొడుగు అనేది తీసుకోవాలి. ఇక్కడ పైన లైన్ ఉంది కదా, ఆ పైన లైన్ దగ్గర నుండి ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు తీసేసుకొని దానికంటే ఒక పైన హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకంటే పైన భుజం దగ్గర కుట్టు పెడతాం కదా, అందుకోసం తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా లైన్ మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్లౌజ్ యొక్క నడుము కొలత తీసేసుకోవాలి. ఫస్ట్ హుక్స్ కింద ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి అంటే లాస్ట్ హుక్స్ దగ్గర నుండి లాస్ట్ కాజా వరకు ఇప్పుడు నడుము కొలత ఎంత ఉందో ఒకసారి అయితే చూసేసుకోండి. ఇక్కడ ఎంత ఉంది, 28 ఇంచులు అయితే ఉంది. ఇప్పుడు ఈ 28 ఇంచులని 4 భాగాలుగా ఫోల్డ్ చేసేసుకోండి. అప్పుడు మనకి ఎంత వస్తుంది, 7 ఇంచులు. ఇక్కడ 7 ఇంచులకి మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎందుకు ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ అనేవి స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఈ విధంగా ఎక్స్ట్రా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ చెస్ట్ కొలత కావాలి. ఏ సైజుకైనా ఇదే విధంగా తీసేసుకోవాలి. చెస్ట్ కొలత ఏ విధంగా తీసుకోవాలంటే చేతిలో జాయిన్ చేసిన కింది భాగంలో కుట్టుంటుంది కదా, అక్కడ నుండి పైన ఫస్ట్ హుక్స్ వరకు తీసేసుకోవాలి. ఇక్కడ ఇది ఎంత ఉంటే అంత మెజర్ అయితే చేసుకోండి. మీకు 8 ఉండని 8.5, 9, 10 ఎంత ఉన్నా కూడా ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే పొడుగు లైన్ ఉంది కదా, దాని యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత, చెస్ట్ కొలత కాదు, చేతుల పైన చెస్ట్ యొక్క పైన భాగంలో తీసేసుకోవాలి కొలతలు తీసుకుంటే. నెక్స్ట్ సైడ్ ఫిట్టింగ్ కోసం చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. సైడ్కి ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాం కరెక్ట్. ఇక్కడ నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేది తెలవాలి కదా. ఇది వచ్చేసి మనకి నార్మల్ కొలత బ్లౌజ్. సో దీన్ని బేస్ చేసుకొని మనం తీసుకోవడం అయితే కష్టం కాబట్టి ఇలాంటి డిజైనర్ మోడల్ బ్లౌజెస్ వచ్చినప్పుడు మనం భుజం అనేది ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసేసుకోవాలి. కొలతలు అయితే కంపల్సరీ తీసేసుకోవాలి. ఇక్కడ నాకు 15 ఇంచులు ఉంది. 15 ఇంచుల సగం ఎంత, 7.5. 7.5కి మార్కింగ్ అయితే పెట్టేసుకొని ఇంకొక ప్లేస్లో కూడా సేమ్ అదే 7.5 తీసేసుకుంటున్నాను. ఎందుకోసం అంటే పైనుండి లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి ఈ విధంగా ఒక లైన్ అయితే ఇలా మార్క్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మరి చంక డౌన్ ఎంత తీసుకోవాలి, అదే నార్మల్ బ్లౌజ్ అనుకోండి, చంక డౌన్ వచ్చేసి మనకి ఎంత తీసుకుంటాం, 5, 5.5, 6 తీసుకుంటాం. ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి 7 తీసుకుంటున్నా. ఇది కరెక్టా కాదా అనేది చెక్ చేసుకుందాం. 7 ఇంచులు తీసేసుకుని ఈ విధంగా లైన్ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ సైడ్కి అంటే మన సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకొని పైనుండి ఇలా క్రాస్లో లైన్ తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా తీసేసుకోవాలి. నార్మల్ బ్లౌజ్కి 1.5 ఇంచ్ తీసుకుంటాం కదా, ఆ విధంగా అయితే అవసరం లేదు. జస్ట్ ఈ విధంగా జస్ట్ రౌండ్ తీసేసుకొని అంటే సరిపోతుంది. సో ఇది వచ్చేసి మనకి చంక కొలత ఇది ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాత ఇది ఎంత ఉంది, 7.5 ఇంచులు అయితే ఉంది. మొత్తం కలిపితే ఎంత, 15 ఇంచులు. ఓకే, 15.2 ఇంచులు అయితే వచ్చేసింది. ఇది కరెక్టేనా కాదా అనేది కూడా చెక్ చేసుకోవాలి కదా. ఇది కరెక్టా కాదా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో చేతులు జాయిన్ చేస్తాం చూడండి, ఆ ప్లేస్లో ఈ విధంగా చంక అనేది మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకున్నప్పుడు మనం మార్కింగ్ చేసిన చంక కొలత కొలత బ్లౌజ్ యొక్క చంక కొలతకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది అనుకోండి, ఏం ప్రాబ్లం లేదు. లేదు కొంచెం ఎక్కువ తక్కువ అయింది అనుకోండి, ఈ కిందున్న లైన్ ఉంది చూడండి, ఈ లైన్ని కొంచెం పైకి జరుపుకుంటూ ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. యాక్చువల్గా పైన ఫోన్లో వీడియో అనేది డిలీట్ అయిపోయింది, అందుకోసమే నేను అది క్లియర్గా చూపించలేకపోతున్నాను. ఓకేనా? సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మళ్ళీ ఒకసారి కావాలి అని అడిగినా కూడా నేను మళ్ళీ ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేసి చూపిస్తాను. ఈ విధంగా కింద లైన్ ఉంది చూడండి, ఆ 7 ఇంచుల లైన్, దాన్ని పైకి కానీ కిందికి కానీ జరుపుకుంటూ మనం చంక కొలత అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. దీన్ని బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకోండి. మరి ఇక్కడ నెక్ మార్కింగ్ చేయాలి అనే డౌట్ రావాలి కదా, దీనికోసం అయితే ఇప్పుడు మనం ఎలాంటి నెక్ మార్కింగ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. సో ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత ఎప్పుడైనా హ్యాండ్స్ కట్ చేసుకోండి. ఇక్కడ హ్యాండ్స్ అనేది మీ ఇష్టం ఉన్న మోడల్ కాబట్టి నేను ఇక్కడ చూపించట్లేదు. ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాం చూడండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి ప్రిన్స్ కట్ మెథడ్లో కట్ చేస్తున్నాను. ఇక్కడ మనకి బొద్దు పార్ట్ ఉంది కదా, ఈ బొద్దు పార్ట్ అనేది మన సైడ్కి ఉండే విధంగా తీసేసుకోండి. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ ఓపెన్ కదా, ఇక్కడ బొద్దు పార్ట్ ఉంది కదా, దీన్ని ఎప్పుడు కూడా మనం యూజ్ చేయొద్దు. అందుకోసమే అది కట్ చేయడానికి ఒక లైన్ మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ సైడ్ హుక్స్ కాజా పట్టీలు వస్తాయి కదా, అందుకోసం పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే హుక్స్ కాజాలకి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఆ లైన్ పక్కకి సెకండ్ లైన్ మార్క్ చేసుకున్నాం కదా, ఆ సెకండ్ లైన్ పక్కకి ఈ విధంగా పెట్టేసుకోండి. మీకు క్లాత్ అనేది ఎక్కడ అడ్జస్ట్ అయితే ఆ విధంగా అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ పైకి జరుగుతుంది అనుకుంటే పైకి జరిపేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత వెనకాల భాగం ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేస్తున్నాను నేను ఇక్కడ చూడండి. సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకోండి ఫస్ట్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మీకు కావాలి అంటే డాటెడ్ బ్లౌజ్ అయినా స్టిచ్ చేసుకోండి, కానీ మోడల్ బ్లౌజెస్కి ప్రిన్స్ కట్ బాగుంటుంది కాబట్టి నేను ప్రిన్స్ కట్ అయితే కట్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మీకు ఇంకేమైనా డిజైనర్ మోడల్ బ్లౌజెస్ కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క పొడుగు వెనకాల భాగం పొడుగు ఎంత ఉందో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి, సైడ్ ఎంత ఉందో దానికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నడుము కొలత ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. బ్లౌజ్ యొక్క నడుము కొలత 30 ఇంచుల కంటే తక్కువ ఉందా, 30 ఇంచుల కంటే ఎక్కువ ఉందా చూసుకోండి. 30 ఇంచుల కంటే తక్కువ ఉందనుకోండి, ఇక్కడ పావుతక్కువ 4 ఇంచులు తీసుకోవాలి. 30 ఇంచుల కంటే ఎక్కువ ఉంటే 4 ఇంచులు తీసుకోవాలి. ఇక్కడైతే 30 ఇంచుల కంటే తక్కువ ఉంది, అందుకోసం పావుతక్కువ 4 ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను. సేమ్ అదే విధంగా ఇంకొక ప్లేస్లో కూడా పావుతక్కువ 4 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకొని పై స్ట్రైట్గా లైన్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఇది ఎక్కడ తీసుకోవాలి అని ఏం లేదు, భుజం దగ్గర దాకా మీరు పొడుగు తీసుకున్నా ఏం కాదు. సో ఈ బ్లౌజెస్కి తక్కువ ఇట్లా నార్మల్గా గల్లా సైడ్ ఒక హాఫ్ ఇంచు, ఇటు సైడ్ ఒక 1 పావు ఇంచ్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి చెస్ట్ పాయింట్ అనేది తెలవాలి. ఇవి ఏ విధంగా తెలుస్తుంది అంటే కొలత బ్లౌజ్ నుండి కాకుండా కొలతలు తీసుకునేటప్పుడే మనం చెస్ట్ పాయింట్ మెయిన్ పాయింట్ అనేది నోట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ దీనికి వచ్చేసి మనకి పైన హాఫ్ ఇంచ్ కుట్టుకోతుంది కదా, హాఫ్ ఇంచ్ వదిలేస్తే 10.5 ఇంచుల దగ్గర అయితే ఉంది మెయిన్ డాట్ అనేది. ఇక్కడ 10.5 ఇంచుల దగ్గర ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్ సైడ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచ్ తీసుకున్నది వచ్చేసి స్కేల్తో ఈ విధంగా కలిపేసేసుకోండి. ఇక్కడ 1 పావు ఇంచ్ తీసుకున్నాం కదా, ఈ 1 పావు ఇంచు తీసుకున్నది ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఇక్కడ కొంచెం పర్ఫెక్ట్ షేప్ అనేది రావాలి. ఫస్ట్ స్కేల్తో ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత అది ఎంత పొడుగు వచ్చిందో మెజర్ చేసుకోండి. ఇది ఎంత పొడుగు ఉందో దాన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఒక డాట్ అయితే మార్క్ చేసేసుకోండి. నెక్స్ట్ ఈ కింద 2 పాయింట్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఇది ఎంత ఉందో మళ్ళీ ఒకసారి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ కింద మార్కింగ్ పెట్టేసుకున్నాం చూడండి, అక్కడి వరకు ఈ లైన్ అనేది ఇట్లా స్ట్రైట్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. స్ట్రైట్గా మార్కింగ్ చేసేసుకొని దాన్ని లోపలికి బెండ్ చేసుకుంటూ చేస్తే షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇది షేప్ రావడానికి కోసమే, అంతేగాని ఏ సైజ్ వాళ్ళకి ఎట్లా మార్కింగ్ అనేది అయితే ఏమి ఉండదు. ఓకేనా? నెక్స్ట్ ఇది ఎక్కడ కలవాలి, చంక భాగంలో. చంక భాగంలో భాగం సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకోండి. మరి ఇక్కడ నెక్ మార్కింగ్ చేయాలి అనే డౌట్ రావాలి కదా, దీనికోసం అయితే ఇప్పుడు మనం ఎలాంటి నెక్ మార్కింగ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. సో ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత ఎప్పుడైనా హ్యాండ్స్ కట్ చేసుకోండి. ఇక్కడ హ్యాండ్స్ అనేది మీ ఇష్టం ఉన్న మోడల్ కాబట్టి నేను ఇక్కడ చూపించట్లేదు. ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాం చూడండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి ప్రిన్స్ కట్ మెథడ్లో కట్ చేస్తున్నాను. ఇక్కడ మనకి బొద్దు పార్ట్ ఉంది కదా, ఈ బొద్దు పార్ట్ అనేది మన సైడ్కి ఉండే విధంగా తీసేసుకోండి. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ ఓపెన్ కదా, ఇక్కడ బొద్దు పార్ట్ ఉంది కదా, దీన్ని ఎప్పుడు కూడా మనం యూజ్ చేయొద్దు. అందుకోసమే అది కట్ చేయడానికి ఒక లైన్ మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ సైడ్ హుక్స్ కాజా పట్టీలు వస్తాయి కదా, అందుకోసం పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే హుక్స్ కాజాలకి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఆ లైన్ పక్కకి సెకండ్ లైన్ మార్క్ చేసుకున్నాం కదా, ఆ సెకండ్ లైన్ పక్కకి ఈ విధంగా పెట్టేసుకోండి. మీకు క్లాత్ అనేది ఎక్కడ అడ్జస్ట్ అయితే ఆ విధంగా అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ పైకి జరుగుతుంది అనుకుంటే పైకి జరిపేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత వెనకాల భాగం ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేస్తున్నాను నేను ఇక్కడ చూడండి. సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకోండి ఫస్ట్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మీకు కావాలి అంటే డాటెడ్ బ్లౌజ్ అయినా స్టిచ్ చేసుకోండి, కానీ మోడల్ బ్లౌజెస్కి ప్రిన్స్ కట్ బాగుంటుంది కాబట్టి నేను ప్రిన్స్ కట్ అయితే కట్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మీకు ఇంకేమైనా డిజైనర్ మోడల్ బ్లౌజెస్ కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క పొడుగు వెనకాల భాగం పొడుగు ఎంత ఉందో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి, సైడ్ ఎంత ఉందో దానికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నడుము కొలత ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. బ్లౌజ్ యొక్క నడుము కొలత 30 ఇంచుల కంటే తక్కువ ఉందా, 30 ఇంచుల కంటే ఎక్కువ ఉందా చూసుకోండి. 30 ఇంచుల కంటే తక్కువ ఉందనుకోండి, ఇక్కడ పావుతక్కువ 4 ఇంచులు తీసుకోవాలి. 30 ఇంచుల కంటే ఎక్కువ ఉంటే 4 ఇంచులు తీసుకోవాలి. ఇక్కడైతే 30 ఇంచుల కంటే తక్కువ ఉంది, అందుకోసం పావుతక్కువ 4 ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను. సేమ్ అదే విధంగా ఇంకొక ప్లేస్లో కూడా పావుతక్కువ 4 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకొని పై స్ట్రైట్గా లైన్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఇది ఎక్కడ తీసుకోవాలి అని ఏం లేదు, భుజం దగ్గర దాకా మీరు పొడుగు తీసుకున్నా ఏం కాదు. సో ఈ బ్లౌజెస్కి తక్కువ ఇట్లా నార్మల్గా గల్లా సైడ్ ఒక హాఫ్ ఇంచు, ఇటు సైడ్ ఒక 1 పావు ఇంచ్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి చెస్ట్ పాయింట్ అనేది తెలవాలి. ఇవి ఏ విధంగా తెలుస్తుంది అంటే కొలత బ్లౌజ్ నుండి కాకుండా కొలతలు తీసుకునేటప్పుడే మనం చెస్ట్ పాయింట్ మెయిన్ పాయింట్ అనేది నోట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ దీనికి వచ్చేసి మనకి పైన హాఫ్ ఇంచ్ కుట్టుకోతుంది కదా, హాఫ్ ఇంచ్ వదిలేస్తే 10.5 ఇంచుల దగ్గర అయితే ఉంది మెయిన్ డాట్ అనేది. ఇక్కడ 10.5 ఇంచుల దగ్గర ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్ సైడ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచ్ తీసుకున్నది వచ్చేసి స్కేల్తో ఈ విధంగా కలిపేసేసుకోండి. ఇక్కడ 1 పావు ఇంచ్ తీసుకున్నాం కదా, ఈ 1 పావు ఇంచు తీసుకున్నది ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఇక్కడ కొంచెం పర్ఫెక్ట్ షేప్ అనేది రావాలి. ఫస్ట్ స్కేల్తో ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత అది ఎంత పొడుగు వచ్చిందో మెజర్ చేసుకోండి. ఇది ఎంత పొడుగు ఉందో దాన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఒక డాట్ అయితే మార్క్ చేసేసుకోండి. నెక్స్ట్ ఈ కింద 2 పాయింట్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఇది ఎంత ఉందో మళ్ళీ ఒకసారి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ కింద మార్కింగ్ పెట్టేసుకున్నాం చూడండి, అక్కడి వరకు ఈ లైన్ అనేది ఇట్లా స్ట్రైట్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. స్ట్రైట్గా మార్కింగ్ చేసేసుకొని దాన్ని లోపలికి బెండ్ చేసుకుంటూ చేస్తే షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇది షేప్ రావడానికి కోసమే, అంతేగాని ఏ సైజ్ వాళ్ళకి ఎట్లా మార్కింగ్ అనేది అయితే ఏమి ఉండదు. ఓకేనా? నెక్స్ట్ ఇది ఎక్కడ కలవాలి, చంక భాగంలో. చంక భాగంలో ఎక్కడ అంటే 5 నుండి 6.5 మధ్యలో ఒక ప్లేస్లో కలిసింది అనుకోండి, మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో షేప్ అనేది పర్ఫెక్ట్గా రాకుండా కొంచెం పైకి కానీ కొంచెం కింద కానీ జరుపుకుంటూ మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి ప్రిన్స్ కట్. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాం, రైట్. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మనకి కావాల్సింది కొంచెం పర్సనాలిటీ ఎక్కువ ఉన్న వాళ్ళు కొంచెం తక్కువ ఎక్కువ అయితే తీసుకోండి. అదేవిధంగా ఇక్కడ కింద షేప్ అనేది మనం వెనకాల పార్ట్ కంటే ముందు పార్ట్ అనేది ఎక్కువ పెట్టేసుకున్నాం కదా, దానికోసం ఈ విధంగా కొంచెం క్రాస్లో మార్కింగ్ పెట్టేసుకోండి. అదేవిధంగా సైడ్కి కూడా క్రాస్లో మార్క్ చేసుకోవడం వల్ల మనకి వెనకాల భాగం ముందు భాగం రెండు కూడా సమానంగా సెట్ అయిపోతాయి. ఓకేనా? సో నెక్స్ట్ సైడ్ కూడా 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోమన్నాను కదా. ఇప్పుడు ఇక్కడ మనకి ఏ విధంగా అంటే మనం మిడిల్లో కట్ చేసి మళ్ళీ జాయిన్ చేస్తాం కదా, అప్పుడు మనకి హాఫ్ ఇంచ్ అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ దగ్గర రావడం వల్ల మనం ఎక్స్ట్రా తీసుకున్న 1 ఇంచ్ అనేది సెట్ అయిపోతుంది. ఓకేనా? నెక్స్ట్ నెక్ పార్ట్. ఇక్కడ నెక్ ఏ విధంగా తీసేసుకోవాలి అని అంటే ఇక్కడ చూడండి, ఫస్ట్ మనకి నెక్ కోసం ఎంత డీప్ కావాలి. ఇక్కడ నేను వచ్చేసి ఇక్కడ 7.5 ఇంచులు ఉంది కదా, 7.5 ఇంచులలో నేను ఇక్కడ 3 ఇంచులకైతే మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ 3 ఇంచులకి మార్కింగ్ 4 ఇంచులు తీసుకోండి. 4 ఇంచులు తీసుకొని పైన 4 ఇంచులకు కూడా తీసేసుకోండి. ఇక్కడ ఎక్స్ట్రా తీసేసుకోండి, పైకి 4 ఇంచెస్ తీసేసుకోండి. చూడండి, ఇక్కడ మెయిన్గా మీకు కావాల్సింది పైన 4 ఇంచెస్, ఇక్కడ సైడ్కి కూడా 4 ఇంచెస్ తీసుకొని పైన ఒక బాక్స్ లాగా ఫామ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని నార్మల్ బ్లౌజ్ లాగానే కట్ చేసేసుకోవాలి. కాకపోతే halter neck blouse కి తేడా ఏంటి, కేవలం ఒక పైన 4 4 ఇంచులు తీసేసుకుంటే సరిపోతుంది. పొడుగు 4 ఇంచులు, అడ్డం 4 ఇంచులు తీసేసుకొని ఈ విధంగా తీసేసుకొని మనం ఫస్ట్ ఇదైతే కట్ చేసేసుకుందాం. దీన్ని కట్ చేసుకున్న తర్వాత మనం నెక్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం. సో ఫస్ట్ అయితే దీన్ని కట్ చేస్తున్నాను చూడండి. ఒకవేళ మీకు వీడియో కనుక మిస్ అయింది అని అనుకుంటే తప్పకుండా మీకు కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ అయితే మార్క్ చేసుకోవాలి కదా, నెక్ మార్కింగ్ అయితే చేయలేదు. నార్మల్గా పైన 4 ఇంచులు సైడ్కి 4 ఇంచులు తీసేసుకొని ఈ విధంగా తీసేసుకొని ఇదైతే కట్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని కట్ చేసుకున్న తర్వాత మీకు హ్యాండ్స్ ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ కట్ చేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే ఇక్కడ నేను ఆటోమేటిక్గా సేమ్ కట్ చేసేస్తున్నాను చూడండి.
ఓకే, ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం నెక్ కోసం ఎప్పుడు కూడా ఇక్కడ బక్రం పేపర్ అయితే కట్ చేసేసుకోవాలి. దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన 4 ఇంచులు తీసుకోవాలి అని చెప్పినాను కదా, ఎక్స్ట్రా పైన హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వదిలేసి కుట్టు కోసం అది వదిలేసుకున్న తర్వాత ఇక్కడ 4 ఇంచులకి తీసుకొని ఒక లైన్ మార్క్ చేసుకోండి. 4 ఇంచులకి తీసుకున్న తర్వాత కింద నెక్ డీప్ ఎంత కావాలి మీకు, మీ ఇష్టం అది. నేను 7.5 ఇంచుల నెక్ డీప్ అయితే తీసేసుకుంటున్నాను. ఇక్కడ నెక్ డీప్ కోసం 7 ఇంచుల తీసేసుకొని పైన ఉన్నది సేమ్ యాజ్ it ఈస్గా మార్కింగ్ అయితే పెట్టేసినాను. ఇక్కడ ఇది వచ్చేసి మనకి ఓపెన్ పార్ట్ ఉంది కదా, ఇక్కడ ఓపెన్ పార్ట్ మన సైడ్ లేదు కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లైన్ మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్ డీప్ కోసం విడ్త్ కోసం 3 ఇంచులు అయితే తీసేసుకుంటున్నాను. 3 ఇంచులు తీసేసుకొని స్క్వేర్ బాక్స్ తీసుకుంటున్నాను. స్క్వేర్ బాక్స్ తీసుకున్న తర్వాత ఇక్కడ మీకైతే పాన్ షేప్లో కనబడుతుంది కదా, మీకు ఏ షేప్ కావాలి అంటే ఆ షేప్లో మార్కింగ్ అయితే పెట్టేసుకోవచ్చు. నేను చెప్పిన షేపే కాకుండా కింద నుండి 2.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకొని ఈ విధంగా నేను అయితే ఒక షేప్ ఇచ్చేస్తున్నాను. లేదు మీరు స్టార్ కావాలి అంటే స్టార్ పెట్టేసుకోండి, మీ ఇష్టం ఉన్న డిజైన్ అయితే పెట్టేసుకోండి, ఏం ప్రాబ్లం అయితే లేదు. ఓకే, ఫస్ట్ కింద ఏం చేసినాం మనం నెక్ డీప్ కోసం 3 ఇంచులకైతే వెడల్పు అయితే 3 ఇంచులు తీసేసుకున్నాం. నెక్స్ట్ ఇక్కడ 2 ఇంచులు తీసేసుకుంటున్నాను చూడండి. ఈ లైన్ పైన పైకి వచ్చేసరికి 2 ఇంచుల కంటే తక్కువ తీసుకోండి, అంటే 1.5 ఇంచ్ అట్లా తీసేసుకోండి. 1.5 ఇంచు లేదు అని అంటే ఇక్కడ ఇంకొంచెం ఇక్కడికంటే పైన తక్కువ ఉండదు. ఇక్కడ 2 ఇంచులు తీసుకున్నాం అనుకోండి, అక్కడ పావు తక్కువ 2 ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా స్కేల్ తోటి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుండి షేప్ అనేది ఈ విధంగా చెక్ చేసుకోండి, చేంజ్ చేసుకోండి. ఓకే, సో ఇది చెప్పడానికి అయితే రావట్లేదు, మీకు ఒకసారి చూస్తేనే అర్థమైపోతుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి నెక్ సైడ్ కదా, నెక్ పార్ట్. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, దీనికి ఏంటి సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకోవాలి. ఇది ఎంత తీసుకోవాలి అంటే 1 ఇంచ్ తీసేసుకోవాలి. నార్మల్గా కట్ చేయగలుగుతారు అంటే నార్మల్గా కట్ చేసేసుకోండి, లేదు అని అనుకుంటే స్కేల్తో అయితే మొత్తం ఇట్లా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. మార్కింగ్ పెట్టేసుకొని 1 ఇంచ్ డిఫరెన్స్తో ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఏ విధంగా స్టిచ్ చేసుకుంటే ఈ మోడల్లో వచ్చేస్తుంది అనేది మనం ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దాం రండి.
సో దానికోసం అయితే ఇక్కడ మనం నెక్ ఆల్రెడీ కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత యాక్చువల్గా నేను మధ్యలో బక్రం ఉంది చూడండి, అది ఐరన్ చేస్తే సరిపోతుంది. కాకపోతే నేను ఇక్కడ ఐరన్ చేయకుండా మధ్యలో నుండి ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఎందుకు ఈ విధంగా స్టిచ్ చేయాలి అంటే ఐరన్ చేయకపోతే మనకి లూజ్ అయిపోతుంది కదా, అందుకోసమే ఐరన్ చేయలేదు కాబట్టి ఒక స్టిచ్ అయితే వేసేసినాను. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత లోపలికి తీసేసుకొని మనకి సైడ్కి ఎక్స్ట్రా ఉంది కదా, ఈ సైడ్కి ఒక పావు ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ ఉంచేసుకొని మిగతా అంతా సైడ్కి అంతా కూడా కట్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్నది పైన కూడా కట్ చేసేయండి. కట్ చేసుకున్న తర్వాత సైడ్కి ఈ విధంగా ఖర్చు మార్కు పెట్టేసుకోండి. ఎందుకంటే అది రౌండ్ షేప్ అట్లా ఉంది కదా, స్లోప్స్ ఉన్నాయి కాబట్టి మనకి ఈ విధంగా ఖర్చు మార్కులు పెట్టుకుంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని సైడ్కి ఉన్నదంతా కూడా లోపలికి ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా స్టిచ్ వేసేయండి.
సో కటింగ్ వీడియో కనుక మీరు కావాలి అంటే ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేసినాను, ఒక్కసారి కటింగ్ వీడియో చూడండి. ఇప్పుడు ఈ విధంగా మొత్తం రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇక్కడ బక్రంకి కార్నర్ ఉంది చూడండి, ఈ బక్రం కార్నర్లో ఎగ్జాక్ట్గా కార్నర్లో నేను ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఎందుకు ఈ విధంగా స్టిచ్ వేస్తున్నాను అంటే యాక్చువల్గా నేను దీనికి కూడా పైపింగ్ కావాలి అని అనుకుంటున్నాను కాబట్టి స్టిచ్ వేస్తున్నాను. లేదు మీకు పైపింగ్ అవసరం లేదు అని అనుకుంటే స్టిచ్ వేయాల్సిన అవసరం అయితే ఏం లేదు, కానీ మనకి పైపింగ్ ఉంటే ఎంత నీట్ ఫినిషింగ్ ఉంటుంది అందుకోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి లోపల సైడ్ స్టిచ్ అనేది కనబడుతుంది. ఇక్కడ నాకు ఆల్రెడీ గోల్డ్ కలర్ పైపింగ్ కావాలి కాబట్టి పైపింగ్ డోరీ అనేది రెడీ చేసి పెట్టుకొని ఇప్పుడు ఇంతకుముందు మనం స్టిచ్ వేసినాం చూడండి, ఆ స్టిచ్ వేసింది అయితే నాకు ఇక్కడ కనబడుతుంది, మీకు వీడియోలో కనబడదు. ఆ స్టిచ్ పై నుండి మనం పైపింగ్ వచ్చే విధంగా స్టిచ్ అనేది వేసేసుకోండి. సో ఇక్కడ మనకి మూలలు అనేది కొంచెం ఎక్కువ ఉన్నాయి కదా, మీకు ప్రాబ్లం అయ్యేటట్టు ఉంటే కనుక ఇక్కడ కార్నర్ ఉంది కదా, ఇక్కడ కొంచెం ఒకసారి కత్తెరతో కట్ చేసేసుకోండి మిడిల్లో, ఎందుకంటే ఇట్లా టర్నింగ్ లాగా ఉంది కదా అందుకోసం అనేసి. ఇప్పుడు ఇది స్టిచ్ వేసేటప్పుడు మీకు మూలల దగ్గర ప్రాబ్లం అయితే సూది కిందికి పెట్టి మిషన్ యొక్క పాదం అనేది పైకి లేపుకొని కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసేసుకోండి. సో ఆ విధంగా అడ్జస్ట్ చేయడం వల్ల మీకు ఎటంటే అటు క్లియర్గా వచ్చేస్తుంది. ఆ స్టిచ్ పైన వచ్చే విధంగా చూసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్నాం కదా, స్టిచ్ వేసేసుకున్న తర్వాత మనం ఇదేంటో ఫ్రంట్ సైడ్లో జాయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది మనకి ఫ్రంట్ ఓపెన్ కదా, అందుకోసమే ఇది కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని మిడిల్లో పైపింగ్ ఒకదానిపైన ఒకటి ఉండే విధంగా తీసేసుకొని మధ్యలోకి కట్ చేసేసుకొని ఇప్పుడు రెండు పీసెస్ వచ్చేసినాయి. ఇది మనము ఫ్రంట్ సైడ్లో స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఫ్రంట్ నెక్ సైడ్కి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇది ప్రిన్స్ కట్లో నేను కట్ చేసుకున్నాను, మీరు ఏ విధంగా కట్ చేసుకున్నా ఏం కాదు. నార్మల్గా ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా, ఇంతకుముందు మనం పైపింగ్ జాయిన్ చేసింది మనకు తెలుస్తుంది. ఆల్రెడీ మనం అక్కడ ఫింగర్ పెట్టేసరికి కరెక్ట్గా వస్తుందా రావట్లేదా అనేది తెలుస్తుంది. దానిపై నుండి ఇట్లా స్టిచ్ అయితే వేసేసుకోండి. చూడండి మనకు పర్ఫెక్ట్గా వచ్చిందా రాలేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. పర్ఫెక్ట్గా వస్తేనేమో ఏం ప్రాబ్లం లేదు. ఒకవేళ ఎక్కడన్నా కుట్టు కరెక్ట్గా లేకుండా ఏదైనా లూజ్ వచ్చింది అని మీకు ఏమైనా డౌట్ వచ్చింది అనుకోండి, మళ్ళీ దానిపై నుండి ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. సో ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. రెడీ చేసి పెట్టిన తర్వాత లోపల సైడ్ ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనకి టర్నింగ్స్ అప్పుడు మనం ఏం చెప్పినాం, ఎప్పుడు కూడా ఈ విధంగా ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోవాలి. మొత్తం ఖర్చు మార్క్ అయితే పెట్టేస్తున్నాను చూడండి. రెండు సైడ్లు ఖర్చు మార్క్ పెట్టేసుకొని అది ఓపెన్ చేసేస్తే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇది మనం హెమ్మింగ్ చేసుకోవాలి ఖచ్చితంగా. స్టిచ్ వేస్తే మంచి నీట్గా అయితే కనబడదు. ఒకసారి ప్రెస్ చేయండి, ప్రెస్ చేస్తే మీకు ఇంకా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఇది మనం వెనక నెక్ అయితే రెడీ చేసుకున్నాం కదా, దీనికి ప్రిన్స్ పార్ట్ అనేది అటాచ్ చేయాలి. ఆల్రెడీ లైనింగ్ అనేది జాయిన్ చేసి పెట్టేసినాను. ప్రిన్స్ పార్ట్ జాయిన్ చేసేటప్పుడు మనము కింది పార్ట్ కానీ పైన పార్ట్ కానీ ఏది కూడా అస్సలు లాగకుండా నార్మల్గా పట్టుకొని స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా.
ఇప్పుడు ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇక్కడ మనకి ఇలా ఖర్చు మార్కులు నేను చూపించిన విధంగా ఖర్చు మార్కులు పెట్టుకోండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది, ఎక్కడ కూడా గుంజినట్టు లాగినట్టు కాకుండా. ఇప్పుడు ఈ విధంగా ఖర్చు మార్కులు పెట్టేసిన తర్వాత మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు కనుక మీరు ఓపెన్ చేస్తే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా కనబడుతుంది. చూడండి ప్రిన్స్ కట్ ఎంత నీట్గా కనబడుతుందో. సేమ్ అదే విధంగా రెండు సైడ్లు స్టిచ్ వేసిన తర్వాత మిడిల్లో మనం చెస్ట్ పాయింట్ అనేది మార్క్ చేసుకున్నాం కదా, ఆ చెస్ట్ పాయింట్ దగ్గర ఇలా ఒక డాట్ అయితే స్టిచ్ చేసుకోండి. ఈ డాట్ స్టిచ్ చేసుకున్న తర్వాత దీనికి ఏంటి హుక్స్ కాజా పట్టీలు కావాలి కదా, హుక్స్ కాజా పట్టీలు అయితే రెడీ చేయండి. ఇప్పుడు మనం కుట్టేది వచ్చేసి హుక్స్ పట్టి. హుక్స్ పట్టి లోపలికి ఉంటుంది కాబట్టి ఫస్ట్ మనకి మెయిన్ సైడ్ స్టిచ్ వేసేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి మెయిన్ సైడ్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం క్రాస్ వచ్చినట్టు అనిపించింది లైన్, అందుకే ఇంకొక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. స్టిచ్ వేసిన తర్వాత చూడండి 1 టైం 2 టైమ్స్ ఈ విధంగా 2 టైమ్స్ ఫోల్డ్ చేసేస్తున్నాను. 2 టైమ్స్ ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ దాన్ని పైనుండి లోపలికి మలిచేసి ఒక స్టిచ్ వేసేసుకుంటే మీకు పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి హుక్స్ పట్టి. చాలామంది వీడియో ఇవి చెప్పలేదు అనుకోండి మళ్ళీ అడుగుతున్నారు, అందుకోసం నేను ఫుల్ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఇటేంటి కాజా పట్టి. కాజా పట్టి మనకి బయటికి కనబడుతుంది కదా, బయటికి కనబడుతుంది కాబట్టి నేను లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు తీసుకున్నాను. అది కిందికి స్టిచ్ వేసినాను ఒకసారి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ క్లాత్ అనేది కొంచెం లావుగా ఉంది, అందుకే ఇలా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత దీన్ని కూడా చూడండి సింగిల్ ఫోల్డ్ చేసుకొని మళ్ళీ డబుల్ ఫోల్డ్ అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా పైన ఎక్స్ట్రా ఉంది అది కట్ చేసేసుకోండి. సో ఇది కొంచెం క్లాత్ టైట్ ఉంది కాబట్టి నేను ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నాను. అదేవిధంగా ఇక్కడ పైన కూడా చిన్న ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. దూరం కుట్టు వేసేసుకోండి. మనం స్టిచ్ అయిపోయిన తర్వాత కట్ చేసేసుకుంటే తీసేస్తే నీట్గా కనబడుతుంది. ఇప్పుడు కార్నర్కి ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. దాని పక్కన మళ్ళీ పావించు డిఫరెన్స్తో ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఈ రెండింటి మధ్యలో మనము కాజాలు అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండు కూడా పక్క పక్కన పెట్టి చూసుకోండి కరెక్ట్గా ఉన్నాయా లేవా. లేదు అంటే కొంచెం అడ్జస్ట్మెంట్ అయితే చేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు కింద ఇది ప్రిన్స్ కట్ మనం డిజైనర్ ప్యాటర్న్ కదా, సో దీనికి కింద కూడా పైపింగ్ వేస్తే చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. అందుకోసమే దీనికి కింద కూడా నేను పైపింగ్ అనేది యాడ్ చేసినాను. ఇప్పుడు ఈ విధంగా పైపింగ్ వేసేసుకున్నాం కదా, తర్వాత దీనిపైన 1 ఇంచ్ పట్టి. ఇది ఎలా తీసుకోవాలి, స్ట్రైటా క్రాసా అంటే ఇది స్ట్రైట్గా తీసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఈ విధంగా స్ట్రైట్గా తీసేసుకొని ఫస్ట్ స్టిచ్ వేసుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి ఫోల్డ్ చేసేసేయండి. ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసిన తర్వాత లోపల సైడ్ ఎక్స్ట్రా క్లాత్ ఉంది చూడండి, ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా ఇలా కట్ చేసేసుకొని మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ స్టిచ్ వేసినా ఏం ప్రాబ్లం ఉండదు. లేదు నాకు ఆ స్టిచ్ కూడా కనబడద్దు అనుకుంటే హెమ్మింగ్ చేసేసుకోండి. చూడండి ఇప్పుడు ఇదే విధంగా రెండు కూడా రెడీ చేసి పెట్టేసుకోవాలి. రెండు కూడా కరెక్ట్గా ఉన్నాయి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్కి మొత్తం లైనింగ్ అయితే జాయిన్ చేసేస్తున్నాను. ఇక్కడ బ్యాక్ పార్ట్కి మనం డాట్స్ అయితే స్టిచ్ చేసేసుకోండి. ఇక్కడ డాట్స్ అనేవి నార్మల్ బ్లౌజ్కి ఏ విధంగా అయితే స్టిచ్ చేస్తామో సేమ్ అదే విధంగా ఇక్కడ స్టిచ్చింగ్ అయితే చేసేసుకోండి. ఇక్కడ పొడుగు ఎంత తీసుకున్నా ఏం కాదు. నార్మల్గా మనం 3.5 అట్లా తీసుకుంటాం కదా, ఇక్కడ 4 తీసుకున్నా ఏం కాదు. ఈ విధంగా తీసేసుకొని కింద కూడా మనం పైపింగ్ వేసేసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ సైడ్లో పైపింగ్ వేసేసుకున్నాం కదా, ఏదైనా డిజైనర్ బ్లౌజెస్ స్టిచ్ చేసినప్పుడు మనం కింద పైపింగ్ వేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. సో ఇక్కడ పైపింగ్ యాడ్ చేసినాక నెక్స్ట్ 1 ఇంచ్ పట్టి తీసేసుకొని ఈ విధంగా రెడీ అయితే చేసి పెట్టేసుకోండి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా రెడీ చేసుకున్నాను చూడండి. దాని పక్కన అది ఎంత ఉందో అంత మార్జిన్ తీసేసుకొని దానికంటే పావించ్ ఎక్స్ట్రా తీసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోండి. అర్థమవుతుంది కదా, అది ఎంత ఉందో దానంతా తీసేసుకొని సైడ్కి ఒక పావించు ఖర్చు మందం ఉంచేసుకొని ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని దానికి జాయిన్ చేసేసుకోవాలి బ్యాక్ పార్ట్కి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మిడిల్లో ఒక ఖర్చు మార్క్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టేసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది వచ్చేసి మనకి చంక భాగం అంటే చేతులు జాయింట్ చేస్తాను చూడండి, అటు సైడ్ నుండి ఇటు స్టిచ్చింగ్ అయితే వేసేసుకోండి. చూడండి ఇక్కడ నేను చెప్పిన దానికంటే ఎక్కువ మీరైతే క్లియర్గా ఒకసారి చూడండి. ఇప్పుడు ఇక్కడ జాయింట్ వేసేసుకున్నాం కదా, జాయింట్ ఎక్కడ వరకు ఇక్కడ నా ఫింగర్ ఉంది చూడండి, అక్కడ వరకు జాయింట్ అయితే చేసేసి వదిలేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది వచ్చేసి ఇదిగోండి ఇలా తిప్పి స్టిచ్ చేయాలి. స్టిచ్ చేసేటప్పుడు సరే ఫస్ట్ ఇది కూడా ఇటు సైడ్ కూడా జాయిన్ చేసేసుకుందాం చూడండి. ఈ విధంగా జాయిన్ చేసుకున్న తర్వాత మిడిల్ పార్ట్ అనేది స్టిచ్ చేసుకుందాం. చేతులు అతికేసే భాగం దగ్గర నుండి ఇటు సైడ్కి మనం స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఓకే, ఇక్కడ వరకు స్టిచ్ వేసేసి ఆపండి. నెక్స్ట్ ఇలా ఓపెన్ చేసిన తర్వాత అక్కడ ఒకసారి పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు మనం కిందిది హాఫ్ ఇంచ్ మార్జిన్ పైనది పావు ఇంచ్ తీసుకోవాలి. ఎందుకంటే మనం కటింగ్ తీసుకునేటప్పుడు వెనకాల పార్ట్ హాఫ్ ఇంచ్ మార్జిన్ తీసుకున్నాం కదా, అందుకోసము. అదేవిధంగా ఇప్పుడు ఈ వెనకాల పార్ట్ ఖర్చు మార్క్ ఉంది కదా, ఇలా పెట్టేసుకొని ఆ మిడిల్ ఖర్చు మార్క్ ఎక్కడ వరకు ఉందో దీన్ని కూడా సేమ్ అదే ఖర్చు మార్క్ పెట్టుకోవాలి. రెండు సైడ్ల ఖర్చు మార్క్ పెట్టుకున్నప్పుడు రెండు చాక్పీస్ మార్కింగ్ ఉన్నాయి చూడండి, ఇది రెండింటిని మనం ఈ విధంగా జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ జాయింట్ చేసేటప్పుడు పైపింగ్ టు పైపింగ్ కొంచెం అటు ఇటు ఉన్నాయి ఏం కాదు, కానీ మనం మిడిల్లో పైపింగ్ వేసేసుకున్నాం చూడండి, అవి రెండు పైపింగ్ కరెక్ట్గా పట్టేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోండి. దానిపైన చూడండి కొంచెం అటు ఇటు అయినా కూడా సెట్ చేసేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు మనకి పైపింగ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకున్నాం కదా, స్టిచ్ వేసుకున్న తర్వాత సైడ్కి ఎక్స్ట్రా ఉంది కదా, ఇదంతా కూడా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇది ఒక్కసారి ఇలా ఓపెన్ చేసేసుకొని రెండు ఎటు దటు స్టిచ్ అయితే వేయకండి, ఎందుకంటే మనకు పైన కనబడుతుంది కాబట్టి. ఈ విధంగా తీసేసుకొని ఒకసారి ప్రెస్ చేసేయండి. ఐరన్ చేసుకుంటే మంచిగా కనబడుతుంది. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ జాయింట్ చేసేటప్పుడు మళ్ళీ చేతులు అతికేసే ప్లేస్ దగ్గర నుండి ఇక్కడ వరకు వచ్చేసిన తర్వాత చూడండి ఇలా స్ట్రైట్గా అనుకోండి, మార్జిన్ మాత్రం కిందిది 1/2 ఇంచ్ ఉండాలి, పైనది పావు ఇంచ్ ఉండే విధంగా తీసేసుకొని ఇలా స్టిచ్ అయితే వేసేసుకోండి.
సో halter neck అని అనేసరికి మనకి టెన్షన్ అనిపిస్తుంది, కానీ పెద్ద ప్రాబ్లం అయితే ఏం లేదు. జస్ట్ చిన్న పాయింట్ ఒకటి తెలిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ మూల ఉంది చూడండి, ఈ మూలల దగ్గర ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోండి. ఒక 2 ఖర్చు మార్కులు పెట్టుకుంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది లోపల సైడ్ స్టిచ్ వేసేసుకోవాలి కదా, పైన షోల్డర్ దగ్గర మనము స్టిచ్ వేసేసుకోండి. ఆ ఖర్చు అనేది బయటికి కనడ్డారు అనుకోండి మనకి మెడ దగ్గర కుచ్చుకుపోయినట్టు అనిపిస్తుంది, అవునా? సో ఆ ఖర్చు అనేది మనకి ఈ విధంగా లోపలికి ఉండే విధంగా పట్టేసుకొని స్టిచ్ వేసేసుకోండి. కేవలం షోల్డర్ పైన స్టిచ్ వేసుకోండి, మిగతా అంతా కూడా స్టిచ్ వేయకండి. చూడండి లోపల ఖర్చు అంతా లోపలికి అనేసి వెనకాల పార్ట్ ఉంటుంది చూడండి, సేమ్ ఆ వెనకాల పార్ట్ షోల్డర్ దగ్గర ఈ విధంగా స్టిచ్ వేయండి. పైన సైడ్ నుండి వేయండి, లోపల దిక్కు నుండి వేయకండి. ఎక్కడి వరకు స్టిచ్ వేయాలి అంటే బ్యాక్ పార్ట్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అయితే స్టిచ్ వేసేసుకోండి. మీకు మెయిన్ స్టిచ్చింగ్ అయినా కటింగ్ అయినా ఇది ఒక్కటే తెలిస్తే సరిపోతుంది, మిగతా అంతా కూడా సేమ్. సో ఇది మనం ప్రిన్స్ కట్లో స్టిచ్ చేసినాం కదా, నార్మల్ దానికి కూడా స్టిచ్ వేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు స్ట్రైట్లా కట్ చేసుకోండి, మంచిగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, చూడండి ఒకసారి మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందా రాలేదా అని. ఇదా మనము ఫ్రంట్ సైడ్ పాన్ షేప్ పెట్టుకున్నాం కదా, మీరు రౌండ్ పెట్టుకోవచ్చు, లేదంటే స్టార్ పెట్టుకోవచ్చు, మీరు ఏదంటే అది పెట్టుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. మీకు ఏది కావాలంటే అది పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, ఇలా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, హుక్స్ కాజా పట్టీలు కరెక్ట్గా ఉన్నాయా, సైడ్ జాయింట్స్ కూడా ఫ్రంట్ పార్ట్ యొక్క లెంత్, బ్యాక్ పార్ట్ యొక్క ఫ్రంట్ పార్ట్ యొక్క బ్యాక్ సైడ్, సారీ ఫ్రంట్ part యొక్క సైడ్, బ్యాక్ పార్ట్ యొక్క సైడ్ రెండు కరెక్ట్గా ఉన్నాయా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేసుకోండి. ఇక్కడ హ్యాండ్స్ కోసం నేను ఈ విధంగా ఒక మోడల్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఒకవేళ మీకు ఇది నచ్చింది అనుకోండి, సెపరేట్ వీడియో అనేది నేను పోస్ట్ చేస్తాను, ఒకసారి చెక్ చేసేసుకోండి. లింక్ అనేది కింద నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను, ఎందుకంటే సేమ్ కలర్ అయినా కూడా కొంచెం అట్లా ఉంటే డిఫరెంట్గా ఉంటుందేమో అని అనిపించింది నాకు. నెక్స్ట్ హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేసుకోండి. ఇక్కడ లోపల డిజైన్ కోసం పేపర్ అయితే కట్ చేసుకోవాలి. ఈ మోడల్కి పేపర్ లేకపోతే ఆ మోడల్ అనేది మనకి రాదు. సో ఇక్కడ పేపర్ ఎందుకు చేయట్లేదు, కట్ చేయలేదు అంటే లైనింగ్ అయితే జాయిన్ చేసుకోలేదు కదా, అందుకోసమే స్టిచ్ వేసిన తర్వాత నేను మళ్ళీ స్టిచ్ వదిలేస్తాను, తీసేస్తాను లోపల. ఇప్పుడు ఈ విధంగా మొత్తం జాయిన్ చేసేసుకోండి. హ్యాండ్స్ రెండు జాయిన్ చేసేసుకున్న తర్వాత సైడ్ జాయింట్స్ చేసేద్దాం చూడండి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఆ మార్కింగ్ దగ్గర నుండి హుక్స్ పట్టి యొక్క స్టార్టింగ్ వరకు పట్టేసుకొని ఇలా స్ట్రైట్గా పట్టేసుకొని కార్నర్కి ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ రండి. సేమ్ అదే విధంగా హ్యాండ్స్ కూడా పట్టేసుకొని లాస్ట్కి స్టిచ్ వేసేసుకోండి. ఈ విధంగా లాస్ట్ స్టిచ్ వేసుకున్న తర్వాత మనకి ఫిట్టింగ్ దగ్గర మార్కింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా హుక్స్ పట్టి కాజా పట్టి రెండు కూడా ఇదే విధంగా లాస్ట్కి ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. మార్కింగ్ వేసేసుకున్న తర్వాత మనకి ఆ మార్కింగ్ ఆల్రెడీ మనం కట్ చేసినప్పుడు కనబడుతున్న మార్కింగ్ ఉంది చూడండి, దానిపై నుండి స్టిచ్ వేసేసుకోవాలి చూడండి. ఇప్పుడు ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మిడిల్కి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ చూడండి మార్కింగ్ ఉంది కదా, సేమ్ అదే మార్కింగ్ పైన మనం స్టిచ్ వేసేసుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది.
చూడండి, సేమ్ అదే లైన్ పైన పెట్టేసుకోండి. మీకు లూజ్ టైట్ అనేది ఏం ప్రాబ్లం ఉండదు. ఒకవేళ లూజ్ టైట్ అనేది ఉంటే తర్వాత ఒకసారి కొలత బ్లౌజ్తో కానీ మెజర్మెంట్స్ కానీ చెక్ చేసుకోండి, అసలు ఏం ఉండదు. ఈ విధంగా ఒక స్టిచ్ వేసేసుకున్నాం కదా, తర్వాత సైడ్కి 2 or 3 stitches వేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే లూజ్ టైట్ చేసుకోవడానికి ఈజీ ఉంటుంది. సో మీకు కనుక నచ్చింది అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినా లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సేమ్ అదేవిధంగా ఇంకొక సైడ్ కూడా స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి ఫినిషింగ్.